కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కర్నూలు బ్రాంచ్ ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. కర్నూలు నగరంలోని బంగారుపేట వద్దనున్న యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ లో కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ఏర్పాటు చేశారు. ప్రజలు ఆరోగ్యంపై దృష్టి పెట్టి మంచి ఆహారం, వ్యాయామం చేయాలని ఎమ్మెల్యే గౌరు కోరారు. హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ లాంటి పేరున్న సంస్థల్లో హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. తక్కువ ధరకే కస్టమర్లకు హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందించడం కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లక్ష్యమని కర్నూలు బ్రాంచ్ మేనేజర్ కౌశల్ తెలిపారు. ఎవరికైనా పాలసీలకు సంబంధించిన సమస్యలుంటే బ్రాంచ్ కార్యాలయంలో సంప్రదించి సమస్యలు పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెల్త్ కేర్ ఇన్సూరెన్స్ ప్రతినిధులు ఉదయ్ శంకర్, రవి, అజీజ్ తదితరులు పాల్గొన్నారు. ఎప్పుడో మూడు
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. Ready madam.
కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ IRDA ఆఫీస్ని ఈరోజు కర్నూలులో స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇంతకుముందు మాకు చాలామంది కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళకి సర్వీస్ పరంగా కానీ ఇంకొక వేరే విధంగా హెల్ప్ అవ్వాలి, బ్రాంచ్ ఉంటే అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈ బ్రాంచ్ మేము ఈరోజు స్టార్ట్ చేశాము. సో ఈ IRDA approved branch start చేయడానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించిన మా ZBH zonal business head Uday Shankar sir గారికి, అలాగే రీజనల్ హెడ్ రవి సార్ గారికి, అలాగే ఏరియా హెడ్ అజీజ్ సార్ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో కర్నూలు జిల్లా ప్రజలకి, ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలకి మేము తెలియజేసేది ఏమనగా, కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీసు ఇక్కడ యూకాన్ లెజెండ్ కాంప్లెక్స్ ఆ బంగారుపేటలో రెండో ఫ్లోర్లో ఉంది. సో మా ఆఫీస్ తలుపులు ఎప్పుడు మీకు తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడు ఏ ఏ సహాయ సహకారాలు మా నుంచి కావాలనుకున్నా, పాలసీ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏ ఉన్నా కూడా మీరు ఫ్రీగా మా ఆఫీస్కి వచ్చి తెలుసుకొని చేసుకోవచ్చు. కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, అందరికీ తక్కువ ధరలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అందించడమే మా మొదటి లక్ష్యము. సో దానికి కేర్ హెల్త్ ఇన్సూరెన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. ఎవరికి ఏ రకంగా ప్లాన్ సెట్ అవుతుందో దాన్ని బేస్ చేసుకునేసి అందరికీ ఒక నాణ్యమైన ధరలో అందరికీ అందుబాటుగా ఉండే విధంగా మేము ఈ ఆఫీస్ని ఓపెన్ చేసాము. దీనికి సహకారం అందించిన అందరికీ మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాము. అలాగే ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాణ్యం శాసనసభ్యురాలు గౌరు చరితారెడ్డి గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు కౌశల్ అండి. నేను ఇక్కడ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ని. సో మీకు ఏ విధంగా మీకు ఎల్లప్పుడూ మేము ఇక్కడ నేను కానీ నా టీం కానీ అందుబాటులో ఉంటాం.
అబ్దుల్ అజీజ్ అండి. నేను రాయలసీమ ఏరియా హెడ్ని.
కర్నూలు ప్రజలకు ఒక అద్భుతమైన శుభవార్త ఏంటంటే, ఈరోజు కర్నూలు నగరమునందు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీస్, బ్రాంచ్ office మొదలు స్టార్ట్ చేయడం జరిగింది. గౌరీ చరిత మేడం గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ ఆఫీస్ను లాంచ్ చేశారు. మేడం గారికి thank you. And మేజర్గా మనము కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ కర్నూలు ఆఫీస్ ఓపెన్ చేయడానికి సహకరించిన మా జోనల్ మేనేజర్ గారు ఉదయశంకర్ గారికి, రీజనల్ హెడ్ రవి సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా నేను కర్నూలు నగర, కర్నూలు జిల్లా ప్రజలకు తెలియజేయడం ఏంటనగా, కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ నందు సరసమైన ధరలలో సరసమైన ప్రీమియంలో అద్భుతమైన పాలసీలు అందుబాటులో ఉన్నాయి. కనుక బ్రాంచ్కు విచ్చేసి మీకు తగినట్టు, మీకు అవసరమైన విధంగా కావలసిన పాలసీని తీసుకోవడానికి అవైలబుల్ అందుబాటులో బ్రాంచ్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో నా తరపున కర్నూలు జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రస్తుతం ఉన్న ఇండియాలో ఉన్న అన్ని హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీల కంటే కూడా చాలా అద్భుతమైన సర్వీస్ ఇస్తున్నాము. ప్రీమియమ్స్ అందుబాటులో ఉంటున్నాయి. At the same time branch offices ప్రతి ఏరియాలో బ్రాంచెస్ ఆఫీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. దానికి ఉదాహరణ ఈరోజు కర్నూలు బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్. సో మరి ఒక్కసారి కర్నూలు నగర, కర్నూలు పట్టణంలో బ్రాంచ్ ఓపెనింగ్కు సహకరించిన అందరికీ, విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Eshwari Naidu, human rights state ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ప్రజెంట్. అయితే నాకు కేర్ ఇన్సూరెన్స్ ద్వారా మా అబ్బాయి, నాకేమో డిపార్ట్మెంట్ నుంచి ఉంది హెల్త్ కార్డు, బట్ అయితే దాని నుంచి నాకు నో యూజ్. దానివల్ల ఏమో నేను కేర్ ఇన్సూరెన్స్, నాకు డి విటమిన్, B12 తక్కువ ఉంది. కానీ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా నాకు మా అబ్బాయి చేశాడు, మా ఫ్యూచర్లో నీకు ఏమన్నా నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుందో ఏమో, చేస్తే బాగుంటుంది అంటే మా అశోకు, తరుణ్ వీళ్ళందరూ మా అబ్బాయి చెప్పిన ప్రోద్బలంతో నేను చేసాను. 34,000 నేను కట్టింది 2 మంత్స్ ఓన్లీ. బట్ అయితే నాకు 1,98,000 వచ్చింది. నాకు ఆ కేర్ ఇన్సూరెన్స్ ద్వారా లబ్ధి పొందినాను. నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. నేను కేర్ ఇన్సూరెన్స్ మనకు అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా అబ్బాయికి కూడా చెప్పాను, మీరు కూడా ఒక కోడ్ తీసుకోండి బాగుంటుంది అని చెప్పాను. నేను ఎక్కడికి వెళ్ళినా నేను చెప్తూ ఉంటాను, మా మెడికల్ షాప్కి వెళ్ళినా చేసిన కేర్ ఇన్సూరెన్స్ ఎంత త్వరగా మనకి ఆ 2 మంత్స్లోనే నాకు 1,98,000 వచ్చిందంటే నేను చాలా గర్వపడ్డాను నేను. Thank you.